ఆరాధన అని నిర్వహించారు. మనం విన్నాం, శ్రేయాంసి బహువిఘ్నాని. చెడు పనులు చేయాలంటే ఎక్కడ ఆటంకాలు ఉండవు, కానీ మంచి పనులు చేయాలంటే ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది లోకంలో. కనుక శ్రేయాంసి బహువిఘ్నాని అని మనకి ఒక నానుడి. కానీ ఏమైనా మంచి పనులు చేయాలంటే ఆటంకాలు ఏర్పడతాయి కనుక మనం చేసేది సమాజ శ్రేయస్సును కాంక్షిస్తూ సకల లోకములు ఎప్పుడు కూడా భగవద్ అనుగ్రహం చేత అవి ఎప్పుడు సుఖవంతంగా ఉండాలి అని, దానికి తగినట్టుగా లోకంలో ఆధ్యాత్మిక చైతన్యం మరింత వర్ధిల్లాలి అని మన ఇక్కడ జరుపుకునేటువంటి ఉత్సవాన్ని విశ్వక్సేన ఆరాధనతో ఆరంభించుకున్నాం. ఏ రకమైనటువంటి విఘ్నములు ఏర్పడకుండా విశ్వక్సేనుడు కార్యమును సుసంపన్నం చెయ్యుగాక అని ప్రార్థన చేస్తూ, ఆ తర్వాత పుణ్యాహవాచనము అని వైదిక మంత్రాలతో సాక్షాత్తు సుదర్శన భగవానుణ్ణి జలములోకి ఒక కలశంలోకి ఆవాహన చేసి ఆ జలములను పవిత్రం చేసి ఆ జలములని మనం ఈ ఉత్సవంలో వినియోగించేటువంటి ద్రవ్యములు కావచ్చు లేదా మనం కావచ్చు, ఈ ఉత్సవంలో మనంతా పవిత్రమై ఉండాలి అని మనం సేకరించి సమర్పణ చేయగలిగేటువంటి వినియోగించే ద్రవ్యములు పవిత్రం కావాలి అని ఆ సుదర్శన భగవానుడి శక్తిని ఆవాహన చేసినటువంటి పవిత్రమైన జలములతో ప్రోక్షణ చేశారు ఆ శక్తితో. దాని తర్వాత కంకణ ధారణ, అటు పరమాత్మ ఉత్సవాన్ని తాను ప్రీతితో స్వీకరిస్తూ మనల్ని అనుగ్రహించడానికి సిద్ధపడుతూ ఉండడాన్ని సూచన చేస్తూ స్వామికి కంకణ ధారణను జరిపించారు. ప్రభువైన రామచంద్రుడికి తన దాసుడైనటువంటి ఈ ఆలయంలో మనందరినీ పంచముఖములతో అనుగ్రహిస్తున్నటువంటి హనుమంతుడికి కూడా కంకణ ధారణని సమర్పణ చేసి, ఆ తర్వాత ఇక్కడికి చేరుకున్నటువంటి ఋత్విక్కులు ఎవరైతే ఉన్నారో, అంటే యజ్ఞ కార్యక్రమం జరపడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క గురుతరమైనటువంటి బాధ్యతను వహించి వారు ఆ యజ్ఞాన్ని సుసంపన్నం చేయడానికి సిద్ధపడిన వారిలో వేదమూర్తులున్నారు, ఆగమ కోవిదులున్నారు, అలాగే పురాణ ఇతిహాసములను పారాయణం చేయగలిగేటువంటి జ్ఞానమూర్తులున్నారు. వారందరినీ కూడా ఇప్పుడు ప్రార్థన చేసిన, అయ్యా జరుగుతున్నటువంటి ఈ రజతోత్సవ కార్యక్రమంలో జరగబోయేటువంటి శ్రీమద్ రామాయణ మహాయజ్ఞాన్ని చక్కగా మీరంతా ఉండి దాన్ని సమాజ శ్రేయస్సు కోసం నిర్వహించవలసినది అని వారికి బాధ్యతని వారికి సమర్పణ చేస్తూ ప్రార్థన చేస్తూ వారికి కంకణ ధారణని మనం సమర్పణ చేశాం. వారు వేదములను పారాయణం చేసేవాళ్ళు వేదాలని పారాయణం చేస్తారు. అలాగే రామాయణాన్ని యజ్ఞ సమయంలో 24,000 శ్లోకాల రామాయణాన్ని మనం ఉండేటువంటి 5 కుండాలలో ఒక్కొక్క కుండం దగ్గర కొంత భాగాన్ని ప్రతిరోజు ఉదయపు సాయంకాలపు సమయంలో ఒక్కొక్క శ్లోకాన్ని రామ మూల మంత్రంతో సంపుటీకరణం చేసి స్వాహాకారం చేస్తారు. అలా మనకి శ్రీమద్ రామాయణ యజ్ఞం కూడా మనకి ఈ 5 రోజుల రజతోత్సవంలో జరుగుతుంది. దాన్ని నిర్వహించగలిగేటువంటి మహనీయులు వీరందరినీ కూడా మనం ప్రార్థన చేసి వారికి కార్యక్రమాన్ని వారు నిర్వహించడానికి యోగ్యత కలిగేట్టుగా భగవద్ ఆజ్ఞగా వారికి కంకణ ధారణని మనం ఇప్పుడు జరుపుకున్నాం. అలాగే కార్యక్రమాన్ని, రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధపడుతూ కీర్తిమూర్తులైనటువంటి సురేందర్ రావు గారు, వారి కుటుంబం, ముఖ్యంగా వారి చిన్నమ్మాయి శిరీష, అలాగే అల్లుడు అనిల్ రావు గారు, వారితో పాటు ఉండేటువంటి వారు, అలాగే మన ఈ ప్రాంతపు సింగరేణి యాజమాన్య బాధ్యతలను నిర్వహించేటువంటి మన జనరల్ మేనేజర్ గారు దేవేందర్ గారు, వారి సతీమణి గారు, అలాగే ఇక్కడ మరి కొంతమంది ఈ కార్యక్రమానికి వెనకాతల తాము అటు రకరకాలుగా, అంటే అది ధనం కావచ్చు, లేదా భక్తి కావచ్చు, శ్రద్ధ కావచ్చు, లేదా సేవ కావచ్చు, ఏదో ఒక రకంగా ఈ ఉత్సవంలో పాల్గొనేటువంటి అందరినీ కూడా చక్కగా ఇక్కడ మనకు రామ అనుగ్రహం కలిగేట్టుగా చేస్తూ యజమానులుగా కొంతమందిని ప్రధానంగా మనం వారికి బాధ్యతని వారికి స్వీకరించేట్టుగా వారికి కూడా కంకణ ధారణ జరిగింది ఈ పూట. ఆ తర్వాత మనకి అంకురార్పణ చేయడం కోసం, అంటే అంకురములు అంటే బీజముల నుంచి మొలకెత్తేటువంటి వాటిని అంకురములు అంటారు. ఆ అంకురములను మనకి ఇక్కడ యాగశాలలో ఉండేటువంటి ఈశాన్యపు భాగంలో పాలికలలో అంటే మట్టి ముంతలు ఉంటాయి, దాంట్లో ఆ మట్టిని ఉంచి దాంట్లో బీజములను బీజావాపము అని అంటారు. అంటే ఆ ధాన్యాన్ని దాంట్లో మనం ఉంచుతాం. దాని నుంచి మనకి చక్కగా అంకురములు ఏర్పడతాయి, అంటే చక్కగా మొలకెత్తుతాయి అవి. ఈ 5 రోజుల కార్యక్రమంలో చక్కగా అవి మొలకెత్తినటువంటి వాటిని సూచనగా ఈ ప్రాంతంలోనూ సమాజంలోనూ ఏర్పడేటువంటి చక్కటి శుభాలని మనం ఊహిస్తాం యజ్ఞ కార్యక్రమంలో. కనుక అవి చక్కగా మొలకెత్తేట్టుగా వాటిని ఆ పాలలో క్షీరములలో నానబెట్టి ఆ తర్వాత ఇక్కడ మనం మృత్తికను గ్రహిస్తాం. దాన్ని మృత్ సంగ్రహణము అని అంటారు. అంటే ఏదో ఒక మట్టి కాదు, చక్కగా వల్మీకము నుంచి సేకరించిన మట్టి, అంటే పుట్టమట్టిని తెచ్చి దాంట్లో భూదేవిని ఆవాహన చేసి ప్రార్థన చేసి ఆరాధన చేసి, అలాగే ఆ త్రవ్వడానికి వీలుగా ఖనిద్రము అంటాం, అంటే ఒక గడ్డపార లాంటి దాంట్లో వరాహస్వామిని భూదేవిని ఉద్ధరించిన వాడు కృతయుగంలో స్వామి వరాహమూర్తి కనుక ఆ స్వామిని ఆవాహన ఆరాధన చేసి స్వామి యొక్క అనుగ్రహం చేత భూకర్షణం చేస్తా ఆ భూమిని మన అక్కడ ఉండేటువంటి ఆ మృత్తికని మనం సేకరిస్తాం. ఆ సేకరించినటువంటి మట్టిని ఆ మట్టి పాలికల్లో ఉంచి దాంట్లో ఈ బీజములను ఉంచి దానిపైన మళ్ళీ మట్టిని చేర్చి అక్కడ అవి అంకురించేట్టుగా మన యాగశాలలో వాటిని ఈశాన్య భాగంలో ఉంచుతాం. మరి ధాన్యం మొలకెత్తాలంటే మనకి చంద్రుడి యొక్క సంబంధం ఏర్పడాలి కనుక సోమ కుంభము అని అక్కడ చంద్రుణ్ణి ఆవాహన చేసిన ఒక కుంభాన్ని, కొన్ని కొన్ని ప్రాంతాల్లో దానికి రక్షగా సుదర్శన భగవానుణ్ణి ఆవాహన చేసిన కలశాన్ని కూడా ఆ ఈశాన్యపు దిక్కుగా ఉండేటువంటి ఉపవేదిక మీద ఆరాధన చేస్తారు. అలాగే మిగతా ఉపవేదికల్లో అంటే విదుక్కులలో ఉండేటువంటి ఉపవేదికల మీద కూడా మనకి ఒక్కొక్క వేదిక మీద ఒక్కొక్క రకమైనటువంటి దేవతలని కలశములలో జలములలో ఆవాహన చేసి ఆరాధన చేస్తారు. ప్రధానంగా మధ్యలో ఉండేటువంటి ప్రధాన వేదిక పైన మనకి ఒక నవకలశ స్థాపన చేస్తారు. దాంట్లో మధ్య కలశంలో సాక్షాత్తు లక్ష్మీనారాయణుని ఆవాహన చేస్తారు. అలాగే తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తర భాగంలో మనకి వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపంలో భగవంతుని ఆవాహన చేసి ఆరాధన చేస్తారు. అలాగే మనకి ఆగ్నేయము, నిరృతి, అలాగే వాయువ్యము, ఈశానపు కోణాలలో ఉండేటువంటి కలశాలలో పురుష, సత్య, అచ్యుత, అనంత రూపాల్లో భగవంతుని ఆవాహన చేసి ఆరాధన చేస్తారు. అక్కడ కుంభములో భగవంతుడి యొక్క ఆరాధన సాగుతుంది. భగవంతుడు నాలుగు స్థానాల్లో కూడా తన ఆరాధనని ప్రీతితో స్వీకరిస్తాడు. దాన్ని చతుస్థాన అర్చన అంటాం. దాన్ని రేపు తెలుసుకుందాం ఎక్కడెక్కడ భగవంతుని మనం ఆరాధన చేస్తాం యజ్ఞ సమయంలో అని. ఈ పూట మనకి ఇప్పటిదాకా పూర్వరంగంగా జరిగినటువంటి కార్యక్రమంలో విశ్వక్సేన ఆరాధన, అలాగే పుణ్యాహవాచం, ఆ తర్వాత కంకణ దేవతా ఆరాధన, కంకణ ధారణ, దాని తర్వాత మృత్సంగ్రహణము, అంకురార్పణ. అక్కడ అంకురార్పణకు సంబంధంతో పూర్వరంగంగా మనకి అక్కడ ఒక యజ్ఞం కూడా మనకి నిర్వహిస్తారు, అది కూడా మనం పూర్తి చేసుకున్నాం. దాన్ని ఈ పూట మనం జరగవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని రేపు ఉదయం మనకి ద్వారతోరణ ధ్వజకుంభ ఆరాధన జరుగుతుంది యాగశాలలో. దాంతోపాటు మనకి అగ్ని ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. ఆ అగ్ని ప్రతిష్ఠ మామూలుగా ఏదో ఒక మనం ఏదో అగ్గిపెట్టెతోనో ఇంకో రకంగా దాన్ని సేకరించకుండా అగ్నిని, వైదికాగ్నిని మనం రేపు ఆ వైదిక ప్రక్రియ ద్వారా ఉత్పన్నమైనటువంటి అగ్నిని మన యాగ కార్యక్రమానికి మనం దాన్ని మనం వినియోగిస్తాం. ఆ కార్యక్రమం గురించి మనం రేపు తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. మనందరినీ కూడా ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి రజతోత్సవంలో తన దాసుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి ఉత్సవానికి ప్రభువుగా తానే సాక్షిభూతుడై రామచంద్రుడు ఉండి తాను ఆనందిస్తూ ఈ ఉత్సవంలో మనందరినీ కూడా అనుగ్రహిస్తూ మనల్ని కూడా ఆనందింపజేయడానికి సిద్ధపడి ఉన్నటువంటి స్వామికి ఈ పూట మంగళాశాసనంతో ఈ కార్యక్రమాన్ని మనం సుసంపన్నం చేసుకుని రేపటి కార్యక్రమానికి మనమంతా సిద్ధపడదాం. చక్కటి పవిత్రమైన మనస్సుతో కార్యక్రమాల్లో మనమంతా పాల్గొందాం. మన ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారు కూడా వేంచేసి వారు రామపాదుక పట్టాభిషేకం, దాంతోపాటు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని మనకి శాంతి కళ్యాణంగా ఉత్సవ పరిసమాప్తిని సూచన చేస్తూ జరిగే కళ్యాణ మహోత్సవాన్ని వారు ఉండి అనుగ్రహిస్తారు. దాన్ని కూడా మనం చక్కగా 5 రోజుల కార్యక్రమంలో పాల్గొని మనం తరిస్తూ లోకమంతా తరించాలని ప్రార్థన చేద్దాం. ఇప్పుడు స్వామి రామచంద్రుడికి మంగళాశాసనంతో మన కార్యక్రమాన్ని